మన ఆహార సంస్కృతి ఔన్నత్యాన్ని చాటాలని, సాంప్రదాయ వంటకాల గరిమను మరింత వెలుగులోకి తీసుకురావాలన్నది నా కాంక్ష. మా అమ్మ వంటకాలు చేస్తుండగా వాటిని చిత్రీకరించి మీ ముందుకు తీసుకురావాలన్నది నా ఆకాంక్ష. ఫుడ్ బుక్ ఛానల్ ద్వారా మీరు చూపిన ఆదరణ, అందించిన ప్రోత్సాహంతో buvva అనే వేదికను ఈ మాధ్యమంలో ప్రారంభించాను. మా పెద్దమ్మ పంపిన నేతి బీరకాయతో అమ్మ రోటి పచ్చడి చేసింది ఇటీవల. ఆ పచ్చడి రుచి ఎంత బాగుందో. తొలి ప్రసారంగా ప్రత్యేకమైన ఓ పూర్వ వంటకంతో మీ ముందుకు వద్దాం అనుకున్నాను. కానీ ఆ నేతి బీరకాయ రోటి పచ్చడి రుచి నచ్చి మరలా నేతి బీరకాయ తీసుకురాగా అమ్మ పచ్చడి తయారు చేయగా ఇలా ప్రసారంతో మీ ముందుకు వస్తున్నాను. నేతి బీరకాయ రోటి పచ్చడికి కావాల్సిన పదార్థాలను అమ్మ చెబుతుంది.
నేతి బీరకాయ, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, ధనియాలు, చిన్నుల్లిపాయ, అల్లం, చింతపండు, ఉప్పు.
పచ్చిమిరపకాయలు, టమోటాని కూడా వినియోగిస్తారు కొందరు, మనం మాత్రం వినియోగించలేదు. మనం ఎవరి దగ్గర నేర్చుకున్న వంట?
అమ్మమ్మ దగ్గర.
అమ్మమ్మ. మా అమ్మమ్మ ఎంత అద్భుతంగా పాటలు ఆలపిస్తుందో, ముఖ్యంగా ఆధ్యాత్మిక గీతాలు.
పచ్చిమిరపకాయలు
పచ్చిమిరపకాయలు దాంట్లో వినియోగించుకోవాలి.
సరిపడ.
ఆ తర్వాత
కొంచెం వేగినాక కరివేపాకును కొత్తిమీర వేసేది.
ఇప్పుడు వేగించాలా?
కొంచెం వేగించాలి.
ఓహో. నేను ముందుగానే ఓ ఆలోచనతో ఉన్నా అనమాట. అంటే ఈ buvva వేదిక మీద ఈ విధంగా ఉండాలి ప్రసారాలు అని అనుకున్నప్పుడు పొయ్యి, తర్వాత ఆ చిత్రీకరణలో కనిపించేటువంటి ఆ పరిసరాలు కూడా ముచ్చటగా ఉండాలనుకున్నాను. మా అమ్మతో అయితే ఈ విధంగా ఉండాలని చెప్పలేదు, కానీ మా అమ్మ చెప్పకున్నా కూడా ఎంతో ముచ్చటగా అయితే తీర్చిదిద్దింది పొయ్యి కానీ ఈ పరిసరాన్ని కానీ. వేగించుకోవడానిక
వేగించుకుంటాం.
నేను బంధించడం ఏమార్చాను. మా అమ్మ నూనె వినియోగం అయితే చేయడం జరిగింది. సరిపడినంత నూనెని వినియోగించింది. కాస్త నేతి బీరకాయకి అలానే పచ్చిమిరపకాయకి సెగ తగిలిన తర్వాత కలిదిప్పుకోవాలట. కొన్ని విషయాలను మీతో పంచుకుంటాను. roti pachadi తొలుత రైతుల దైనందిన ఆహారంగా ఉండేది. పొలంలో కష్టపడి ఆకలితో ఇంటికి చేరిన వారు త్వరగా భోజనం చేయడానికి రుచికరంగా స్వల్ప వ్యవధిలో సులభంగా చేసుకునే వంటకమై కాలానుగుణంగా కొనసాగుతూ telugu వంటకాలలో విశేష ప్రాముఖ్యం పొందింది.
అమ్మ మగ్గినట్టుందిగా, ఇంకాస్త మగ్గాలా?
ఇంకా కొద్దిగా మగ్గాలి, పచ్చి వాసన రాకుండా ఉంటుంది మళ్ళీ.
ఇంకా మగ్గాలి. మా అమ్మ చెప్తూ ఉంది, అంటే మీకు వినిపిస్తుందో లేదో ఆ శబ్దగ్రహణగా మైక్ నా దగ్గరే ఉంది. ఇంకాస్త వేగనిస్తేట పచ్చి వాసన రాకుండా ఉంటుంది. కనిపిస్తున్నారు కదా చిత్రపటాల్లో, అటువైపు ఉంది మా నాన్న, ఆమె మా అమ్మమ్మ. మా అమ్మమ్మ ఓసారి మా ఊర్లో ధ్వజస్తంభం ప్రతిష్ఠ రోజు విరామం లేకుండా ఐదారు గంటల పాటు పాడింది. ఇప్పటికీ నాకు గుర్తు నా చిన్నతనంలో. మా అమ్మమ్మ వాళ్ళూరు చీమకుర్తి మండలం చండ్రపాడు, ప్రకాశం జిల్లా. చిన్నప్పుడు అక్కడ ఉంటే మాత్రం ప్రతిరోజు భజన కార్యక్రమాలకు వెళ్తూ ఉండేవాడిని. ఆమె ఆలపించినటువంటి గీతాలు ఇప్పటికీ మదిలో వినిపిస్తున్నట్టే ఉంటాయి ఆమెను తలుచుకున్నప్పుడు. మా అమ్మ సాధారణ సమయాల్లో అంటే ఇట్లా ప్రసారాలప్పుడు కాకుండా బాగా మాట్లాడిద్ది, వివరంగా చెప్పిద్ది ఏదైనా, కాకపోతే కొత్త కదా. నాకు చాలా బాగా నచ్చింది ఈ పొయ్యి మాత్రం. మా అమ్మ అలంకరించినటువంటి తీరు, పూజ చేసి తదనంతరం ఈ ప్రసార చిత్రీకరణకై రావడం జరిగింది. ఇంత సమయం పట్టిద్దా? సాధారణంగా ఇంట్లో ఎప్పుడైనా ఆకలైనప్పుడు ఎంతసేపు ఇంతసేపు అంటూ ఉంటాం. ఆ సమయం ఎందుకు పడుతుంది అన్నది ఇప్పుడు తెలుస్తూ ఉంది.
ఇది కట్టెల పొయ్యి కదా.
కట్టెల పొయ్యి మనం ఎంచుకోవడానికి కారణం ఏంటి? కట్టెల పొయ్యి మంచి సహజ రుచి వచ్చింది. నేను చెప్పే మాటలకు కూడా వాస్తవికత అనేది జోడవుతుంది. అంటే మనం అలనాడు ఏం తయారు చేసుకున్నా కట్టెల పొయ్యి మీద కదండి. అసలు నేతి బీరకాయ అని ఎందుకంటారు? వాస్తవానికి నెయ్యి దాంట్లో ఏం ఒదగదు,
వెయ్యరు కానీ మెత్తగా ఉంటుంది కదా, అందుకని అంటారు. ఇది రుచిగా ఉంటుంది.
అలా రుచిగా ఉంటుందని కమ్మదనంతో
తస బీరకాయ రెండు పేర్లు ఈ బీరకాయకే, నేతి బీరకాయ, తస బీరకాయ రెండు.
తొసబీరకాయ అంటారంట. నేతి బీరకాయతో పాటు తొసబీరకాయ అంటారట, మెత్తదనంతో ఉంటుంది కనుక. బహుశా ప్రాంతానికి ఒక విధంగా పిలుస్తూ కూడా ఉండొచ్చు, అంతే కదమ్మా?
అంతే.
కొత్తిమీర వినియోగం ఎంత కొత్తిమీర వినియోగిస్తున్నావు?
కొంచెం వేసి
తర్వాత కరివేపాక, కరివేపాకు నాకు ఇష్టమైన కరివేపాకు.
కరివేపాకు
నేతి బీరకాయ, అలానే పచ్చిమిరపకాయలు, ఆ తర్వాత కొత్తిమీర, ఆ తర్వాత వినియోగించినటువంటి కరివేపాకు, వీటి స్వభావాలు గుణాలన్నీ కూడా ఆ పొయ్యి మీద ఏకమవుతూ ఉన్నాయి.
కరివేపాకు
ఎంత ఆ మేర మీరు గమనిస్తున్నారు కదా మిత్రులారా.
కొంచెం
అలా అంటే అలా అల్లాన్ని అలానే ఉంచుకోవాలా?
ముక్కలు కూడా చేసేసుకోవచ్చు, చిన్నదే కదా అనేసి
ఆ తర్వాత మనం అదే నూరుకుంటాం కాబట్టి ముక్కలేం చేసుకోవచ్చు.
ముక్కలు
కాకపోతే చిన్నది కనుక నువ్వు ఒకటేసేసావు.
అంతే.
అన్నీ మగ్గుతూ ఉన్నాయి. తర్వాత ఏ వినియోగమ్మా?
ధనియాలు.
ధనియాలు.
ధనియాలంటే ఇంతకుముందు కొత్తిమీరలు అనేవాళ్ళు వీటిని, కొత్తిమీరలు అనేవాళ్ళు
ఆహా, ఎప్పుడు? అప్పట్లోనా?
అప్పుడు.
కొత్తిమీర నుంచే కదా వచ్చేది, వీటిని కూడా అనేవాళ్ళు. ఆహా, చిన్నతనం, మీ చిన్నతనంలోనా?
కొత్తిమీరలు అంటారు. ధనియాలు ఇప్పుడు అనేది ధనియాలు.
మీ చిన్నతనంలో అయితే మా అమ్మ వాళ్ళ చిన్నతనంలో ధనియాల్ని కొత్తిమీరలు అనేవాళ్ళట.
ఇది జీలకర్ర
జీలకర్ర మోయినంగా దానికి సరిపడినంత అన్నిటినీ కలుపుకోవాలి.
సరిపడా.
ఇక పదహారవ శతాబ్దంలో పోర్చుగీసు వారు భారతదేశానికి మిరపకాయలను పరిచయం చేశారు. అంతకుముందు భారతీయ వంటకాల్లో కారం కోసం మిరియాలు, సొంటి, అల్లం, వాము, దాల్చిన చెక్క వంటి ద్రవ్యాలపై ఆధారపడేవారు మన పూర్వీకులు. మిరపకాయల ప్రవేశంతో భారతీయ వంటకాల్లో ఘాటుతనం, రంగు, రుచి వంటి అంశాల్లో గణనీయమైన మార్పులు చోటు చేసుకున్నాయి. మిరపకాయలు భారతీయ వంటకాల్లో ప్రధానమైన పదార్థాలుగా మారి మన ఆహార సంస్కృతిలో ప్రత్యేకతను సంపాదించుకున్నాయి. చిన్నుల్లిపాయలు ఇప్పుడు
చింతపండు
చింతపండు ఎంత? చిన్నుల్లిపాయలు ఎన్ని, చింతపండు ఎంత?
కొద్దిగా కావాల్సిన వరకు, మనం ఎంత చేసుకుంటున్నామో దాన్ని బట్టి కొంచెం వేసుకో.
పచ్చడికి అనుగుణంగా
కొద్దిగా సాల్ట్,
ఉప్పు.
ఉప్పు.
ప్రాచీన కాలం నుండి రోలు వంటలలో కీలక పాత్ర పోషిస్తూ వచ్చింది. విద్యుత్ రుబ్బుడి యంత్రాల ప్రభావంతో ప్రస్తుతం దీని వినియోగం తగ్గిపోయినప్పటికీ రోలులో తయారైన పచ్చళ్లకు స్వాభావికమైన రుచి, పరిమళం ఎక్కువగా ఉంటుంది. కనుక పదార్థాల అసలు స్వాదుత్వం, గుణధర్మాలు నిలిచి ఉండడంతో సాంప్రదాయ వంటకాలను ఇష్టపడే కుటుంబాల్లో ఇప్పటికీ రోలు ప్రత్యేకమైన స్థానం కలిగి ఉంది. సాధారణంగా రోటి పచ్చళ్ళు పచ్చళ్ళకి ముగ్ధులైన వారికి ఈ చిత్రం చూస్తుంటేనే నోరూరిపోతుంది. ఎందుకంటే ఆ పచ్చడి కచ్చా పచ్చాగా నోరు పడుతుంది కనుక. పచ్చడి సిద్ధంగా ఉందండి. వేడి వేడి అన్నం అయితే కాదు, మా అమ్మ వండేసిందట. తిందాం. పచ్చడి జోడించుకొని తినేద్దాం. అమ్మ చేతి ముద్ద.
పచ్చడి ఎలా ఉంది అన్నది చెప్పే ముందు మా అమ్మ నాకు నోటికి అందిస్తూ ఉంది కదా, నాకు చిన్నతనంలో ఆరోగ్య పరిస్థితులు సరిగా ఉండే కదా. కరోనా మునుపు వరకు కూడా చెప్పాలంటే నాకు ముప్పై ఏళ్ళు వచ్చిన తర్వాత కూడా మా అమ్మ పెడితేనే నేను తినేవాడిని, నేను తింటే తిన్నట్టు కూడా ఉండదు. చాలామంది ఫుడ్ బుక్లు మన ప్రసారాలప్పుడు నన్ను అంటూ ఉంటారు, అంటే కొంతమంది మీకు తినడం చేతకావడం లేదు. అవును, చేతకావడం లేదు. కారణం ఏంటంటే నా ఆరోగ్య పరిస్థితి. నేను చెప్తున్నాను కదా, కరోనా మునుపు వరకు మా అమ్మ పెడితేనే నాకు తిన్నట్టుండేది. ఇంటికాడ ఎప్పుడైనా అడపదడప ఆమె పెడితే ఒక ముద్ద తిన్నట్టు ఉండేది. అంటే నా ఆరోగ్య పరిస్థితులు కానీ చిన్నప్పటి నుంచి అలా అలవాటు అయిపోయింది అనమాట. తృప్తిగా తిన్నానంటే అది మా అమ్మ పెట్టిన సందర్భంలోనే. ఆ వివరణ అనేక మార్లు ఇచ్చాను, మరోమారు ఈ రూపంగా. ఇంక చెప్పేది ఏముంది, ప్రతి అమ్మ, మా అమ్మనే కాదు ఏ అమ్మ చేతి వంటకైనా మనం ముగ్ధులం కావాల్సిందే. ఎంత ప్రసిద్ధి చెందిన వంటకాలకైనా, ఎంత సుదూర ప్రాంతాలకైనా వెళ్ళినా కూడా ఇలా ఒక ఛానల్ని ఏర్పాటు చేసుకోవాలి. తద్వారా అమ్మ చేసినటువంటి వంటకాలను, ముఖ్యంగా మన సాంప్రదాయ వంటకాలను, కనుమరుగైన వంటకాలను నా వంతుగా శోధన చేసి మరలా మీ ముందుకు తీసుకోవాలని లక్ష్యంతో, సంకల్పంతో వెళుతున్నప్పుడు ఈ రోజున ఆ పయనానికి నాంది పలకడం ఎంతో ఆనందదాయకం. ఇంకా పచ్చడి గురించి మాత్రం నాకు ముఖ్యంగా పచ్చడి ఎలా ఉన్నా పర్లా, దాంట్లో వినియోగం అయ్యేటువంటి ఆ చింతపండు ఎంత తక్కువగా ఉంటే అంత బాగా నచ్చుతుంది. కనుక ముఖ్యంగా ముందుగా చెప్తున్నాను, ఏమా పులుపుదనం మరింతగా లేదు కదా, అంటే ఎంత వినియోగించుంటావు
లైట్ మనం చేసుకునే పచ్చడిని గురించి కొంచెం దాన్ని బట్టేసి.
కొంచెం మనం ఎంత మేర ఆ పచ్చడి తయారు చేసుకున్నామో అంతగానే వినియోగం కాబడింది కనుక పులుపుదనం లేదు. నాకు ఆ విషయంలో బాగా నచ్చింది. ఇంకా కచ్చాపచ్చాగా నోరబడినటువంటి ఆ పచ్చడిలో ప్రధాన పదార్థమైనటువంటి ప్రధాన ప్రధాన కూరగాయ అయినటువంటి ఆ నేతి బీరకాయ ఉంది కదా, అది కాస్తంత ఘనంగా తగులుతూ చాలా బాగుంది. వివిధ సారాలు జోడాయి కదా, తింటున్నప్పుడు అన్నానికి నేతి బీరకాయతో పాటు వివిధ ముడి పదార్థాలైనటువంటి పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, అలానే ధనియాలు, జీలకర్ర ఇవన్నీ కూడా కలిసి వాటిని స్వభావాలు తెలుపుతూ మిళితమై ఆ పేరులోనే ఉంది నేతి బీరకాయ పచ్చడి. చూడండి, మీతో మాట్లాడుతూనే ఉన్నాను, అన్నం అంతా అయిపోతుంది, అంత కమ్మగా ఉంది. నాకు బాగా నచ్చింది నేతి బీరకాయ ప్రస్తావన. మా ఇంటి వంటలో కావచ్చు, లేకపోతే ఇతర చోట్ల కూడా పెద్దగా వచ్చేది కాదు. ఇటీవల మా పెద్దమ్మ బొడ్డువారి పాలన ఉంటుంది, సంతనూతలపాడుని. మా అమ్మ ఓ కార్యక్రమానికి అక్కడికి వెళ్ళినప్పుడు ఇవ్వడం జరిగింది. మా అమ్మ ఇంటికి వచ్చిన తర్వాత పచ్చడి చేసిన దాని మీద తిన్న సందర్భం నాకు ఎందుకో బాగా నచ్చింది. నేను తొలి ప్రసారం ఏదైనా చారిత్రాత్మకంగా, అంటే ఇప్పటిది కాదు, రాజుల కాలం లేదంటే మన పెద్దల కాలం నాటి వంటకాలని తొలి ప్రసారం చేద్దాం అనుకున్నాను. కానీ ఎంతగానో నచ్చింది కదా, మన ముందు అవి చేద్దాం. ఇటీవల నాకు నచ్చినటువంటి ఈ పచ్చడితో మీ ముందుకు వద్దాం అనుకున్నాను. ఆ రోటి పచ్చడితో ఆనందదాయకం. కొత్తగా ఉందా అలా వీడియో తీయడం ఇదంతా?
కొత్తే కదా.
పొంగ పొంగ మా అమ్మ కూడా తక్కువ మాట్లాడింది. ఏంటంటే కారణం, చాలా రోజులు చెప్పాలంటే సంవత్సరాలు గడుస్తుంది కదా. అంతకు మునుపు కూడా తొలినాళ్ళలో కాస్త బిడియంగా, అంటే ఎవరికైనా కూడా సాధారణంగా మాట్లాడచ్చు, కానీ కెమెరా ముందు రావాలంటే ఒక ఇదిగా ఉంటుంది. అలా పొంగ పొంగ ఆమె కూడా నాకంటే ఇంకా మీతో ముచ్చటిస్తూ ఉంటుంది.
అయిపోయింది.
అయిపోయింది. ఇంతవరకు వీక్షించినందుకు ధన్యవాదాలు. మరో చక్కటి ప్రసారంతో త్వరలో మీ ముందుకు వస్తాను. నువ్వేం చెప్తావా?
నేనేం చేస్తాను.
<laughs>